ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 29/2/2024 గురువారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో లాభం, అన్యోన్య దాంపత్య సుఖజీవనం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, శుభకార్య ఆచరణ, శుభవార్తా శ్రవణం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సంతాన శుభవార్త వినే అవకాశాలు. పిల్లల విషయంలో కూడా గొప్ప శుభవార్త అంటే పిల్లల యొక్క ఎదుగుదల కానీ, పిల్లల పరీక్షల్లో ఉన్నత స్థాయికి చేరుకోవడం కానీ లాంటి శుభవార్తలు కూడా వినే అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. అలాగే రాజకీయ రంగంలో మంచి అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ అభివృద్ధి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభయోగం. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చును. విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ అభివృద్ధి. ఈరోజంతా మీకు ఆనందకరమైన శుభయోగాలు, విదేశాలు వెళ్ళే అవకాశాలు, విదేశాల్లో స్థిరమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటివి పొందుకోగలిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారు కూడా ఆకస్మిక ధనలాభము, ఉద్యోగ లాభము, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుకోవచ్చు. విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, బ్యాక్లాగ్స్ కానీ, అకాడమిక్ పరీక్షల్లో కూడా విజయం సాధించగలిగే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. నర్సరీ తోటలు, పూజ ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అభివృద్ధి పొందుకోవచ్చును. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఆర్థిక లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, సమస్త రోగనాశనం, రుణ విమోచనం, బ్యాంకు నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, కోర్టు వివాదాల సమస్య పోవడం, సోదరుల మధ్య సఖ్యత, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవడం, స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం లేదా స్థిరాస్తుల్ని పంపకాల్లో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చును. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. విలువైనటువంటి వస్తు వాహన సామాగ్రి కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. ఇంట్లో సందడి ఆనంద వాతావరణం కనబడుతుంది. మీకు ఈరోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి కూడా మంచి ఆలోచన విధానం, గొప్ప వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైన వ్యాపార వృద్ధి, అలాగే ఉన్నతమైనటువంటి రాజకీయ రంగ ప్రవేశం లేదా పదవి లభించడం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువులకు అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి లాభాలు, అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి చాలా మంచి ప్రయోజనాలు పొందుకోవచ్చును. అలాగే కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలత, ఆర్థిక ప్రయోజనాలు, గౌరవ మర్యాదలు. అలాగే సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి నష్టము, కష్టము, అవమానం, చికాకు, మద్యపాన సేవనం ఇబ్బంది, వస్తువులు పోగొట్టుకునే అవకాశం, విలువైనటువంటి సమాచారాన్ని పోగొట్టుకోవడం, మొబైల్స్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ లాంటివి దొంగిలించబడే అవకాశం, మీ వాహనం కూడా ఇతరులకు ఇవ్వకూడదు, అది ప్రమాదాల్లో పడే అవకాశం, లైసెన్స్ లేని వాళ్ళు వాహనం నడిపి ప్రమాదానికి గురి చేస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం, పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సి వస్తుంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. నిద్రలేమితో కూడా మీరు ప్రయాణం నష్టాన్ని కలిగించవచ్చు. తస్మాత్ జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో మీరు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకూడదు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఉద్యోగ భంగం ఏర్పడే అవకాశం, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ నష్టాలు. మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది, రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం, లాటరీల వల్ల చాలా మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. వైద్య, విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వైద్యులకి, వైద్య బృందాల వారికి కష్టకాలంగా చెప్పబడుతోంది. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానం, పదవీ చ్యుతులవ్వడం, కళాకారుల, క్రీడాకారులకి మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టకరంగా కనపడుతోంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. నోరు అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, కుటుంబ సభ్యులతో వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతుంది. చాలా అప్రమత్తంగా ఉండండి. హనుమాన్ చాలీస పారాయణం, భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార నష్టాలు. అలాగే రైతన్నల కష్టకాలం, కార్మిక సోదరులకి ప్రమాదం, ముఖ్యంగా కన్స్ట్రక్షన్ వ్యాపారంలో ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్త. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో ఇబ్బందులు ఉండవచ్చు. అలాగే కన్సల్టెన్సీ మీద ఆధారపడకుండా చూసుకోండి. స్వయం కృషితోనే మీకు ఎదగడానికి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. చాలా జాగ్రత్త తీసుకోండి. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ రాశి వారికి ఉదయం 7:30 నుంచి 9:07 వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి అదృష్టయోగం, ఆనందం, ధైర్యము, స్థైర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, PR పొందుకునే అవకాశం, ఆర్థికాభివృద్ధి బ్రహ్మాండంగా ఉండబోతోంది. అలాగే విద్యార్థికి స్వదేశంలో, విదేశాల్లో ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి ఉండబోతోంది. రావాల్సిన ధనము చేతికి అందడం, ఇవ్వాల్సిన రుణాలు తీర్చేసుకునే అవకాశం, విదేశాలకు వెళ్లే నిమిత్తమై విద్యార్థికి అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం. అలాగే వ్యాపార విషయంలోకి వస్తే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. Share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకోవచ్చును. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి సౌలభ్యవంతమైన ఆర్థిక ఆనంద, గౌరవ మర్యాదలు పొందుకోవచ్చును. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కానీ, కళాకారులకు కానీ, క్రీడాకారులకు కానీ, సినిమా రంగంలో కానీ అన్ని చోట్ల అనుకూలత, ఆర్థిక లాభం, శుభయోగాలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ యోగం, ఇలా శుభవార్తలు వినేటువంటి అవకాశాలు, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం చాలా బలం కనబడుతుంది. ఈరోజంతా మీకు అదృష్ట యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, విదేశయానము, విదేశాలు స్థిర నివాసము, గ్రీన్ కార్డ్ PR పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలగడం, రాజకీయ రంగంలో ఉన్నత స్థాన ప్రాప్తి. కళాకారుల, క్రీడాకారులకి కొత్త కాంట్రాక్టులు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత. సినిమా రంగంలో మంచి వ్యాపార లాభాలు పొందుకునే అవకాశాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి. రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తరమైన వ్యాపారం లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి అత్యంత అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. ఈరోజంతా మీకు అత్యంత సానుకూలత, శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా తులారాశి వారికి పట్టిందల్లా బంగారంగా చెప్పవచ్చు. వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం. విదేశాల్లో విద్యా పరిపూర్ణత, నూతన ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. స్వదేశంలో ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకునేటువంటి అవకాశాలు. రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, ఆనంద ప్రయాణం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన వ్యాపార ప్రారంభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకునే అవకాశాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభం. అలాగే అనుకూలవంతమైనటువంటి చోట ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. బదిలీలు కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. సమస్త రోగనాశనం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన జీవితం ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పని సమయానుకూలంగా పూర్తి చేసుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఇదంతా మీకు శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన నష్టము, వ్యవహార భంగము, అవమానము, తొందరపాటుతనం, లేనిపోని అనవసరపు అపవాదులు మీద వేసుకునే అవకాశం, లేని పెత్తనం చేయడం, దానివల్ల నష్టాన్ని పొందుకోవడం, మితిమీరినటువంటి జిజ్ఞాస, మితిమీరినటువంటి కోరిక మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అతి చనువు మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. జుగుప్సాకరమైన వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోవడం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ప్రమాదం జరిగే సూచనలు. వైద్యులకి కాస్త దేహశుద్ధి జరగవచ్చును. వైద్యాలయ ధ్వంసం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వాహన వేగం మీకు ప్రమాదాన్ని కలిగించవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో అగ్ని ప్రమాదం జరిగే అవకాశాలు, వ్యాపార నష్టం కనబడుతోంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మేనేజ్మెంట్ తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి నష్టాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదాలు మీకు నష్టాన్ని కలిగించవచ్చు. తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా తొందరపాటు నిర్ణయాలు, లంచాలు పుచ్చుకోవడం ఉద్యోగ నష్టాన్ని, అనవసర వ్యక్తులతో పరిచయం వల్ల ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం, అలాగే అనవసర ప్రేమ కలాపాలు మీ జీవితాన్ని నష్టం చేసే అవకాశాలు, విద్యార్థులు తీవ్ర నష్టాన్ని పొందుకుంటారు. ఇతరుల మీద ఆధారపడకూడదు. పెద్దల మాట వినకుండా మీరు చేసేటువంటి పనులు మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. తస్మా జాగ్రత్త. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. తగు జాగ్రత్త తీసుకోండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టంగా చెప్పబడుతోంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తెలిసినటువంటి భాషలోనే మాత్రమే మీ యొక్క నిర్ణయాలు లేదా రాతపూతలు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి, లేదా నష్టపోయే ప్రమాదం కనబడుతోంది. ఈ రాశి వారికి ఉదయం 9:02 నుంచి 9:50 వరకు, తిరిగి 10:42 నుంచి 11:26 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం, అలాగే సుందరకాండ పారాయణం చేసుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో 7 అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, విదేశీయానము, విదేశాల్లో స్థిర నివాసం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, స్వదేశంలో విదేశాల్లో మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం, ధనధాన్య వృద్ధి, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, ముఖ్యంగా ఉద్యోగస్తులకి బదిలీలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే నూతన ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత. శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, రుణ విమోచనం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ యూనిట్ పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు బాగా కనబడుతున్నాయి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి శుభయోగాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. తప్పకుండా ఆర్థిక ఆనందకరమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగే శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారు కూడా నూతన ఉద్యోగ ప్రాప్తి, శుభవార్తా శ్రవణం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, గొప్ప వ్యక్తులతో పరిచయం, వ్యాపార భాగస్వామితో అనుకూలత, నూతన వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ధనధాన్య వృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో మంచి లాభాలున్నాయి. కళాకారుల, క్రీడాకారులకి శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అనుకూలవంతమైన శుభస్థితి. రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి 6, 2 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కూడా శుభయోగాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగ లాభం, ఆకస్మిక ధన ప్రాప్తి, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కావచ్చు మంచి ధన ప్రాప్తి. రావాల్సిన రుణము వచ్చేస్తుంది. తీర్చాల్సిన రుణాలను తీర్చగలిగేటువంటి అవకాశం. కళాకారుల క్రీడల వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం సాధించగలిగే అవకాశం. అలాగే ప్రేయసి ప్రియుల సఖ్యత, కుటుంబ సభ్యులతో సఖ్యత, ఆనందకరమైన సంతాన వార్త, అన్యోన్య దాంపత్య జీవనం, కోర్టు వివాదాలని సమస్యపోయే అవకాశాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశాలు, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి మంచి లాభాలు పొందుకోవచ్చు. మిత్రుల సహకారంతో విదేశీయానం, సోదరుల సహకారం వల్ల ఆస్తిలో లేదా ఉద్యోగంలో లాభాలు పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, స్వదేశంలో ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన అనుకూలంగా ఉండబోతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు. సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. వీరంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. తొందరపాటుతనం, అనవసరపు మాటలు మాట్లాడడం, మద్యపాన సేవనం, విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని పొందుకునే అవకాశం, లంచగొండులుగా పట్టుబడే అవకాశం కనపడుతోంది. మీ వాహనం దొంగిలించబడే అవకాశం లేదా దొంగలతో మీకు సహవాసం నష్టాన్ని కలిగిస్తుంది. పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది, జాగ్రత్త. సినిమా రంగంలో వ్యాపార నష్టం, దర్శక నిర్మాతలు మోసపోవడం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా అలాగే రాజకీయ రంగంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం, మత్స్యకారులు ప్రమాదంలో పడే అవకాశం, సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు చెల్లె వారికి నష్టం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో ఇబ్బందులు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టాలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అపవాదులు, అవమానాలు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి మోసపోయే అవకాశం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం, మీ నుంచి ఏదైనా లబ్ధి చేకూరడానికే మీ పంచన చేరే అవకాశం కనబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అందరినీ ఒక కంట కనిపెట్టే ప్రయత్నం చేయడం మాత్రమే మంచిది. అలాగే వివాహాది తాంబూలాలు కూడా కాస్త ఇబ్బందికరంగా మారే సూచనలు కనబడుతున్నాయి. తగు జాగ్రత్త తీసుకోండి. ఈ రాశి వారికి మధ్యాహ్నం 2:27 నుంచి 4 గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 5 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. తప్పకుండా వీరు భగవద్గీత పారాయణం 1 నుంచి 9 అధ్యాయాలు చదవడం, అలాగే రాహుగ్రహ శనీశ్వరుడి యొక్క అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను అలాగే ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.